హాయ్ పిల్లలు, నిన్న మనం తబలా పాఠం నేర్చుకున్నాం కదా, దాన్ని రాగయుక్తంగా పాడడం జరిగింది. ఈ రోజు కంజర పాఠాన్ని గేయాన్ని నేర్చుకుందాం. ఇందులో క, జ, ర, సున్నా పదాలను, అక్షరాలను మనం నేర్చుకుంటాం ఈరోజు. ఈ కంజర గేయాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం ఇప్పుడు. జజ్జన కరి జనారే కంజరనే బజారే, జజ్జన కరి జనారే కంజరనే బజారే, గజ్జల కంజరతో గజ్జల కంజరతో దరువులెన్ను వేయరే, కంజరనే కొట్టరే పాటలెన్ను పాడరే, కంజరనే కొట్టరే పాటలెన్ను పాడరే, కంజరతో పాటలకు ఆటలెన్ను ఆడరే, కంజరతో పాటలకు ఆటలెన్ను ఆడరే, ఆటలతో పాటలతో ఆటలతో పాటలతో ఆనందం పొందరే, జజ్జన కరి జనారే కంజరనే బజారే, జజ్జన కరి జనారే కంజరనే బజారే. ఈ విధంగా రాగయుక్తంగా మనం గేయాన్ని పాడవచ్చు. అదేవిధంగా మనం రెండు పాఠాల నుంచి త, బ, ల, క, జ, ర పాఠాల నుంచి కొత్త పదాలు ఇరవై పదాలు తయారయ్యాయి. ఇరవై పదాలు తయారు చేయడం జరిగింది. ఇక్కడ ఒకటి మనం కొత్తగా నేర్చుకోవాల్సింది, కా పక్కన సున్నా పెడితే కమ్ అని చదవాలి. ఇది జ, ఇది రా. కొత్త పదాలు ఏ విధంగా అయితే మా ఒకటో తరగతి అమ్మాయి అక్షర చదువుతుంది. ముందు
త ల తల, ల త లత, క ల కల, కం త కం త, బం క బంక, జ త జత, జ రం జరం, త బ ల తబల, కం జ ర కంజర, బం జ ర బంజర, జ ల జ జలజ, ర జ తం రజతం, లం క లంక, ల బ లం బలం, జ ల
ఫాస్ట్ ఫాస్ట్ చదువు.
జ ల జ ల జల జల, ల క ల కల కలక, జ ర జ ర జర జర, బ క బ క బక బక,
మంచిగా చూడమ్మా.
బ ర బ ర బర బర, క లం కలం, క రం కరం, ర కం రకం. సబ్స్క్రైబ్ చేసుకోండి.